నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. పోలవరం ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్కు జీవనాడి. గోదావరి నీటిని ఒడిసిపట్టే ఈ భారీ డ్యాం పూర్తయితే ఏపీ దశ తిరుగుతుంది, దిశ మారిపోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి ఇదే విషయాన్ని ప్రస్తావించారు. పోలవరం పూర్తయితే సౌత్ ఇండియాలో నదీ జలాలు నిల్వలు పరంగా ఏపీ టాప్లో ఉంటుంది. ఇతర రాష్ట్రాలకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు నుంచి తెలుగు గంగా కాలువ ద్వారా చెన్నై నగరానికి నీళ్లు వెళ్తున్నాయి. ఉమ్మడి ప్రాజెక్టులైన శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఏపీతో పాటు తెలంగాణకు సాగు, తాగు నీళ్లు అందుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఎత్తిపోతల పథకాలు, భారీ మోటార్లు అవసరం లేకుండా గ్రావిటీ కాలువల ద్వారా అటు విశాఖపట్నం మీదుగా శ్రీకాకుళం జిల్లా వరకు, ఇటు విజయవాడ, పల్నాడు మీదుగా రాయలసీమ వరకు గోదావరి జలాలను తరలించవచ్చు. తమిళనాడు పరిశ్రమలకు కీలకమైన చెన్నై మహానగరం తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంటుంది. కర్ణాటక రాజధాని బెంగళూరులోనూ గత ఏడాది తాగునీటి సంక్షోభం ఏ స్థాయిలో ఉందో గమనించాం. తెలంగాణ రాజధాని హైదరాబాదుకు భార వ్యయంతో కృష్ణా, గోదావరి నదుల జలాలు తరలిస్తున్న వేసవిలో తాగునీటి కష్టాలు తప్పడం లేదు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతాల్లోని అమరావతితో పాటు విజయవాడ, గుంటూరు నగరాలకు ప్రకాశం బ్యారేజీ నీళ్లు నిత్యం అందుబాటులో ఉంటాయి. ప్రకాశం బ్యారేజీకి నాగార్జున సాగర్, శ్రీశైలంతో పాటు పోలవరం కూడా అదనపు బ్యాకప్ రిసోర్సింగ్ మారుతుంది. మరోవైపు రాష్ట్రంలోని అతిపెద్ద సిటీ విశాఖపట్నానికి పోలవరం ప్రాజెక్టు నుంచి నీటిని అందించవచ్చు. పోలవరం నల్లమల సాగర్ లింక్ పూర్తి చేస్తే కడప, నెల్లూరు, తిరుపతి నగరాలకు అన్ని కాలాల్లో తాగునీటిని సరఫరా చేయొచ్చు. నాగార్జున సాగర్ ఆయకట్టుకు గోదావరి నీటిని అందించే అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో పోలవరం నుంచి గోదావరి వరద జలాలను వినియోగించుకోవడం ద్వారా శ్రీశైలంలో ఏపీ మిగిలించిన నీటిని అటు తమిళనాడుకు, ఇటు తెలంగాణకు సరఫరా చేయొచ్చు. అంటే ఒక పోలవరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు సాగునీరు, ప్రధాన నగరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంటుంది. పరిశ్రమలకు అవసరమైన నీటిని సరఫరా చేస్తే సామర్థ్యం పెరుగుతుంది. దీనివల్ల రాష్ట్రం పారిశ్రామికంగాను అభివృద్ధి చెందుతుంది.